ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. సో ఈ రోజు మనం ఈ వీడియోలో ధనుస్సు రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గురించి, మరీ ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతోంది,
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలను చూడబోతున్నారు. అలాగే ఈ రోజు మీకు చేతులు జోడించి చెబుతున్నాను, మీ మంచి కోసమే జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ రోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు ఎదురు కాబోతున్నాయి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిస్థితులు మీరు అధిగమించగలుగుతారు. అలాగే ధనుసు రాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం అనేది ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు అంటే ధనుసు రాశి వారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ యొక్క రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి గురించి మనం ఇక్కడ చెప్పుకోబోతున్నాం. కాబట్టి ధనుసు రాశి గురించి చూస్తే ధనుసు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం వారందరూ కూడా ధనుసు రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి గురువు. సో ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరి యొక్క వ్యక్తిత్వం చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినా కానీ పాత స్నేహితులని కానీ పాత బంధాలని కానీ అసలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి.
కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని ఈ యొక్క ధనుసు రాశి వ్యక్తులు అధికంగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక ఒక వ్యక్తి అంటే ఒక వ్యక్తి వల్ల వీరు మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తెలియకపోతే మాత్రం మీరు అతిపెద్ద నష్టంలోకి నెట్టివేయబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతిపెద్ద సమస్య మీకు ఎదురు కాబోతోంది. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు, ఆలోచించకుండా తీసుకున్న ఒక చిన్న నిర్ణయం ఏదైతే ఉందో అది మీకు లేనిపోని అవాంతరాలను, సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీరు అవకాశాలు అనేది మీ చెడును కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు చేసేటువంటి ఒక చిన్న మిస్టేక్ అనేది అవమానపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ మిస్టేక్ని వాడుకొని మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారు. ఒక అతిపెద్ద సమస్యను సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు చేసే పని ముందు ఏదైనా సరే ఆలోచించి వ్యవహరించడం చాలా ఉత్తమం. మీరు అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళడం ద్వారా తీసుకున్న నిర్ణయాలు మంచి. ఇక మనస్సు అంటే మీరు మనస్సుని లగ్నం చేసి ఈ ధనుస్సు రాశి వారు ఈ అంశంలో జరిగిన అంటే మీ యొక్క సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం రోజు అనేది ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ధనుసు రాశి వ్యక్తులకి చూసుకున్నట్లయితే గనక జీవితంలో మెలకువలు నేర్చుకునే అవకాశాలు మీ యొక్క ముందుకి రాబోయే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో మీకు ఒక అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుకుపోతున్నారు. అయితే ధనుసు రాశి వారు వ్యాపారపరమైనటువంటి కొన్ని కొన్ని విషయాలు అయితే తీసుకురాబోతున్నారు ఈ రోజు అనేది. అలాగే మీ భవిష్యత్తులో మంచి నిర్ణయం అనేది తీసుకోవడం వల్ల మీకు మేలు చేసే విధంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే ధనుసు రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో కొన్ని ప్రశంసలు అనేవి దక్కుతాయి. ఇక ఇప్పుడు అనుకూలంగా మారతాయి. అలాగే ధనుసు రాశి వారు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఈ రోజు కాస్త ఊరట లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క సంతానం కారణంగా మీరు ఒక విషయంలో గర్వపడే పరిస్థితి కూడా నెలకొనబడతాయి. అయితే ఈ రోజు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే మీరు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల, అలాగే ధనుసు రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారైతే వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతోంది. అంటే వారికి సంబంధించినటువంటి ఒక చక్కటి రెమ్యునరేషన్, అలాగే మీరు ఈ రోజు ఒక రెమ్యునరేషన్ని రిసీవ్ చేసుకోబోతున్నారు. అయితే ఈ మధ్య ఏదైతే భార్యాభర్తల మధ్య, మ్యారేజ్ బ్యూరోల మధ్య దీని ద్వారా ఒక సంబంధం అయితే మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ నిర్ణయం తీసుకోవాలని మీరు అనుకున్నా కానీ ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. అనుభవజ్ఞుల సలహాలతో నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. ఏకపక్ష నిర్ణయాలు అనేవి మేలు చేసేవిగా ఉండవని గమనించుకోవాలి.
ఎందుకంటే వీరు ప్రతి విషయంలో అంటే ధనుస్సు రాశి వారు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మాది మేము నిర్ణయం తీసుకుంటాము అనే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండడం అనేది ఏమాత్రం తప్పైన విషయం కాదు, అసలు ఏమాత్రం తప్పు కాదు అని చెప్పుకోవచ్చు ముమ్మాటికి. కానీ ఏదైతే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు కదా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని వాళ్ళు భ్రమలో ఉంటారు, కానీ వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తూ ఉంటారు కొందరు. సో అలాంటి వారికి ఈ ఏకపక్ష నిర్ణయాలు అనేది చాలా వరకు బెడిసి కొట్టే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే అనుభవజ్ఞులు ఉన్నారో వాళ్ళ యొక్క అనుభవం మీకు చాలా వరకు హెల్ప్ అవుతుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవంలో ఏదైతే ఫేస్ చేసి ఉంటారో ఆ తప్పుని కానీ ఆ విషయంలో మీరు ఎలాంటి తప్పులు చెయ్యకూడదు అని నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి వాళ్ళ యొక్క సలహాలు మీరు తీసుకుంటే ఖచ్చితంగా మీరు ఎదుర్కొనే ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి ఎదుర్కోకుండా మీ మార్గం ఏదైతే ఉందో అది సుగమంగా చేసుకోవచ్చు అనుభవజ్ఞుల సలహా తీసుకుంటే అని చెప్పుకోవచ్చు. కాబట్టి అనుభవజ్ఞుల సలహాని మీరు పాటించడం మీకు ఉత్తమం, అనుభవజ్ఞులకని కాదు, ఖచ్చితంగా అది మీకు ఉత్తమం. కాబట్టి మీరు అనుభవజ్ఞుల సలహా తీసుకునే ముందుకు వెళ్ళండి. సో ఇలా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఏవైతే వీడియోస్ కానీ లేదంటే ఎవరైనా యూట్యూబ్లో కానీ లేదంటే ఏదైనా మీకు తెలిసిన ఒక ప్లాట్ఫామ్లో వాళ్ళ యొక్క అనుభవాలను మీరు వినండి. వాళ్ళ యొక్క అనుభవాలను బట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదు అనేది కూడా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి అప్పుడు మీకు ఏకపక్ష నిర్ణయాలు అనేది తీసుకున్నా మీరు ఎవరికి చెప్పకుండా ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ యొక్క సలహాలని అలాగే సూచనలని వాళ్ళు ఏదైతే విషయంలో ఇబ్బంది పడ్డారో ఆ విషయంలో మీరు ఇబ్బంది పడకుండా మీరు జాగ్రత్త పడవచ్చు. కాబట్టి అందులో మీరు మెలకువలు నేర్చుకుని ఉంటారు. కాబట్టి మీరు ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే నేను ఇబ్బందులు ఫేస్ చేయగలుగుతేనేమో అని చెప్పేసి మీరు మీకు మీరే ఒక క్లారిటీ అనేది ఒక బేరీజు వేసుకొని ముందుకు వెళ్తారు. కాబట్టి అలా ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నా మీకు వర్కౌట్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అప్పుడు మీది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కిందికి వస్తుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ వాళ్ళ యొక్క సలహాలని సూచనలని వింటూనే మీ నిర్ణయాన్ని అనేది నిర్ణయం డిసైడ్ చేసుకొని ఉంటారు. కాబట్టి ఆ విషయంగా చూసుకుంటే మీ యొక్క ఏకపక్ష నిర్ణయం అనేది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త పడండి. మీకు తెలిసిన వారే కదా అని చెప్పేసి మీరు అందరినీ నమ్మకండి. ఎందుకంటే మీకు తెలిసిన వారే మీ యొక్క శ్రేయోభిలాషులను మీరు భ్రమపడుతున్న వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. లేదు అంటే అపరిచిత వ్యక్తుల నుంచి కూడా మీరు మోసపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ఈ ఇరవై తొమ్మిది సోమవారం సెప్టెంబర్లో. సో ఖచ్చితంగా అవసరం ఉంటే తప్ప షూరిటీ సంతకాల విషయంలో ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు, ఆలోచించకుండా చేసే సంతకాల ద్వారా మీరు ఎక్కువగా నష్టపోయే ప్రమాదం ఉంది. సో ఈ విషయంలో మీరు జాగ్రత్త పడండి. ఇక అంతేకాకుండా ప్రతికూలతలని అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చాలా మేలు చేస్తుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం రోజున ధనుస్సు రాశి వారికి ఏ విషయంలో జాగ్రత్త పడాలి, ఎలాంటి పరిహారాలు తీసుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన మీకు ఎవరైతే మీ వాళ్ళు శ్రేయోభిలాషులు అనుకున్నారో వారికి, అంటే ధనుసు రాశి వారికి ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోకండి.